North Korea ప్రపంచంతో సంబంధం లేకుండా విచిత్రమైన నాయకుడితో విచిత్రమైన అలవాట్లతో ఉంటుంది. ఒంటరిగా ప్రపంచ దేశాలకు సవాల్ విసురుతున్న దేశం. అమెరికా, దక్షిణ కొరియా వంటి దేశాలను ముప్పుతిప్పలు పెడుతూ మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్న దేశం. అయితే ఆ దేశానికి సంబంధించి ఏ అంశమైనా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చాలా మంది ఉత్సాహం చూపిస్తారు కూడా. నార్త్ కొరియా గురించిన కొన్ని నిజాలను ఒకసారి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్త్ కొరియా అలవాట్లు ప్రపంచంతో సంబంధం లేకుండా ఉన్నాయా? ఒకటి అవును, రెండు కాదు. మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. నెంబర్ వన్, ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల పన్నెండున దివంగత నార్త్ కొరియా అధినేత కిమ్ జాంగ్ పదకొండవ పుట్టినరోజు సందర్భంగా నార్త్ కొరియా క్యాలెండర్ అక్కడ ఎన్నికలు ఐదేళ్లకు ఒకసారి జరుగుతాయి. అయితే ఇవి ఎలా జరుగుతాయో తెలుసా? మీకు నచ్చిన నాయకుడు ఎవరో చేతులెత్తండి అని చెబుతారు. అంతేకాని మనలాగా బ్యాలెట్స్ ఉండవు. నచ్చిన నాయకుడు కేవలం చేతులెత్తడం ద్వారా ఎన్నుకుంటారు. రెండు, ఈ దేశ జనాభా రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు, అంటే మన ఏపీ కంటే తక్కువ. మూడు, నార్త్ కొరియా జెండా మూడు రంగులు ఉంటుంది. ఇందులో ఎరుపు రంగు దేశ ప్రజల దేశభక్తిని సూచిస్తుంది. నాలుగు, ఈ దేశ రాజధాని ప్యోంగ్యాంగ్ నగరం. ఇక్కడ ప్రజలు నివసించాలంటే ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాలి. ఈ నగరంలోకి ఎటువంటి మురికి వాహనాలను రానివ్వరు. ఒకవేళ వస్తే జరిమానా విధిస్తారు. ఐదు, ప్రపంచంలోని అతిపెద్ద స్టేడియం నార్త్ కొరియాలో ఉంది. దీని పేరు రుంగు నాడో మేడే స్టేడియం. ఇక్కడ మితిమీరిన మాస్ గేమ్స్ జరుగుతుంటాయి. దాదాపు పదిహేను వేల మంది కూర్చుని వీక్షించవచ్చు. ఆరు, నార్త్ కొరియాలో మూడు తరాల నుంచి కిమ్ జాంగ్ వంశమే పాలన సాగిస్తోంది. వారే అన్నిటినీ శాసిస్తారు. ఏ పని చేయాలన్నా వారి అనుమతి కావాల్సిందే. ఏడు, పంతొమ్మిది వందల తొంభైలో అక్కడి టీచర్లంతా అకోడియన్స్ అనే ప్లే గేమ్ నేర్చుకున్నారు. ఇది బటన్స్తో మ్యూజిక్ను ప్లే చేసే గేమ్. ఇప్పుడు ఇది అక్కడ చాలా పాపులర్ అయింది. ఎంతో మంది నార్త్ కొరియన్లు ఈ ప్లే గేమ్ని కంటిన్యూ చేస్తున్నారు. ఎనిమిది, కొరియన్ వార్ తర్వాత కిమ్ జాంగ్ బార్డర్లో గ్రామాన్ని తయారు చేశారు. అది చూసేందుకు చాలా భయంకరంగా ఉంటుందని ప్రచారం చేశారు. అయితే అది చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొరియా జెండా ఎగురుతూ ఉంటుంది. తొమ్మిది, నార్త్ కొరియా ప్రజాస్వామ్యానికి చాలా దూరం. అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్, మతస్వేచ్ఛ ఇలాంటి వాటికి అందనంత ఎత్తులో ఉంటుంది. పది, తన ఆధీనంలో సినిమాలు తీయాలని దక్షిణ కొరియా డైరెక్టర్ షిన్ షాంగ్ ఓకేని అతని భార్యని ఆనాటి కొరియా అధినేత కిమ్ జాంగ్ అయల్ కిడ్నాప్ చేశారు. అయితే అతను కొన్ని సంవత్సరాల తర్వాత లక్కీగా తప్పించుకున్నాడు. పదకొండు, గాడ్జిల్లా సినిమా చూసిన తర్వాత కిమ్ జాంగ్ తన సొంత దారిని ఏర్పరచుకున్నాడు. దానికి పుల్గాసిరి అని పేరు కూడా పెట్టుకున్నారు. సినిమా కూడా తీశారు. పన్నెండు, కిమ్ ఐఎల్ సుంగ్ను అక్కడ ప్రజలు ఎప్పుడూ శాశ్వతమైన నాయకునిగా భావిస్తూ ఉంటారు. అతని వారసులకే పగ్గాలు అధికారం అప్పజెబుతూ ఉంటారు. అక్కడి ప్రజల దృష్టిలో వారు దేవుడు కూడా.
పదమూడు. మన ప్రపంచంలో ఉన్న దేశంలో అయినా వారానికి ఆరు రోజులు పని దినాలు ఉంటాయి. అంటే ఆదివారం సెలవు ఉంటుంది. కానీ నార్త్ కొరియాలో మాత్రం ఆరు రోజులు పని ఉంటే ఏడవ రోజు ఆదివారం సెలవు ఉంటుందని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే అక్కడి ప్రజలు ఆరు రోజుల పాటు వాళ్ళు సాధారణంగా చేసుకుంటున్న ఉద్యోగానికి వెళ్తే ఏడవ రోజు మాత్రం దేశ వాలంటీర్గా పనిచేయాల్సి ఉంటుంది. అంటే వారికి వారంలో ఏడు రోజులు పని అన్నమాట. పద్నాలుగు. నార్త్ కొరియా అనేది ఒక నాస్తిక దేశం. అంటే అక్కడ ఏ మతాన్ని ప్రోత్సహించరు. ఏ మతం వారైనా సరే కిమ్ జాంగ్ ఉన్ కుటుంబాన్ని దైవంగా కొలవాలి. అలాగే కిమ్ జాంగ్ ఉన్ సొంతంగా అతని బయోగ్రఫీ కూడా విడుదల చేసుకున్నాడు. రూల్ పదిహేను. మన దేశంలో రేడియో కనుమరుగై కొన్ని సంవత్సరాలు అవుతుంటే నార్త్ కొరియాలో మాత్రం ప్రతి ఇంట్లో గవర్నమెంట్ రేడియో తప్పకుండా ఉండాలి. అది కూడా ఇరవై నాలుగు గంటలు నడుస్తూనే ఉండాలి. సరే, ఆన్లో ఉంటే ఉంది, కానీ కనీసం రేడియోలో పాటలు కానీ ఎంటర్టైన్మెంట్ లాంటివి కానీ ఏమైనా వస్తాయంటే అది కూడా జరగదు. అయితే రేడియోలో వచ్చేది కేవలం దేశంలో జరిగే విషయాల గురించి మాత్రమే. రేడియో కేవలం ఒక్క నిమిషం ఆపినా కూడా వారికి శిక్ష తప్పదు. పదహారు. గూగుల్, యూట్యూబ్, ట్విట్టర్, Facebook లాంటి వెబ్సైట్ అలాగే దక్షిణ కొరియాకు చెందిన వెబ్సైట్స్ నార్త్ కొరియాలో ఉపయోగించేందుకు అవకాశం లేదు. దేశ ప్రజలకి ఇంటర్నెట్ సౌకర్యం ఉన్నా కూడా ఇంటర్నెట్ ద్వారా కేవలం వెబ్సైట్లు మాత్రమే ఉపయోగించాలి. అలాగే నార్త్ కొరియాలో కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ కొనాలి అనుకున్నా కూడా కిమ్ జాంగ్ ఉన్ పెట్టిన రూల్ ప్రకారం ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి. పదిహేడు. నార్త్ కొరియా సౌత్ కొరియా అధికార భాష ఒకటే, కానీ మాట్లాడే విధానం వేరు, మన ఆంధ్ర తెలంగాణ లాగా. పద్దెనిమిది. నార్త్ కొరియా అక్షరాస్యత విషయంలో ముందంజలోనే ఉంది. అంటే ఈ దేశ ప్రజలంతా చదవగలరు, రాయగలరు. పంతొమ్మిది. ఈ దేశంలో ప్రతి వంద మంది స్త్రీలకు తొంభై ఐదు మంది పురుషులు ఉన్నారు. ఇరవై. నార్త్ కొరియా ఇండియాకి మధ్య తేడా మూడున్నర గంటలు మాత్రమే. ఇరవై ఒకటి. ఇక్కడ పిల్లలను స్కూల్కి పంపించాలంటే వారు కూర్చునే చైర్స్, బల్లలు తల్లిదండ్రులే పంపాలి. ఇరవై రెండు. దేశంలోని పేదలను ఫోటో తీయడం నిషేధం. ఎందుకంటే ఈ ఫోటోల వలన తమ దేశం యొక్క పరువు పోతుంది కాబట్టి అక్కడ పేదలకు ఫోటోలు తీయడం నిషేధించారు. ఇరవై మూడు. ఉత్తర కొరియాకు వెళ్లే పర్యాటకులు తమ మొబైల్ ఫోన్లను విమానాశ్రయంలోనే ఇచ్చేయాలి. దేశంలోకి ఫోన్లు అనుమతి ఉండదు. ఇరవై నాలుగు. దేశంలో జీన్స్ దుస్తులు వేసుకోకూడదు. ఇరవై ఐదు. మగవాళ్ళంతా కిమ్ జాంగ్ ఉన్ హెయిర్ స్టైల్ని అనుకరించాలి. ఇరవై ఆరు. ఈ దేశంలోని పిల్లలకు ప్రపంచంలోని చరిత్రతో సంబంధం లేకుండా వారికి కేవలం Kim Jong one, Kim Jong టూల చరిత్ర మాత్రమే బోధిస్తారు. ఇరవై ఏడు. ఈ దేశంలోని ప్రజలకు శిక్షణలో విచిత్రమైన రూల్ ఉంటుంది. ఒక కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తి నేరానికి పాల్పడితే ఆ తర్వాత రెండు తరాల వరకు కూడా జైలు శిక్ష అనుభవించాలి.